Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఉదయం vlog స్టార్ట్ చేశాను. ఇక్కడ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఏమేం చేశానో పనులన్నీ వ్లాగ్లో ఉంటుంది. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇలా బీరకాయ కూర అయితే చేస్తున్నాను అనమాట. బీరకాయ కూర, చపాతీ, రొట్టె. పిల్లలకి చపాతీ, నాకు మా ఆయనకి రొట్టె చేసుకోవాలి. పిల్లల వరకు చపాతీ చేస్తున్నాను అనమాట. త్వరగా లేస్తే అనుకున్న సమయానికి పనులన్నీ positiveగా అయిపోతాయి అన్నమాట. హడావిడి లేకుండా, టెన్షన్ లేకుండా సింపుల్గా పనులన్నీ అయిపోతాయి. ఇంకా లేయడం అయితే 5కే లేసాను, కానీ ఇంకా 5:30 కల్లా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. 5:30 కల్లా స్టార్ట్ చేస్తే ఇంకా 6:30 అలా అయిపోయింది. పనులన్నీ అయిపోయేసరికి కసులు కొట్టేసి, బండలు తుడిచేసి, ఇంకెప్పుడు ఉండే పనులే అనమాట ఇవి. నాకు ఎలా అంటే ఈ పనులన్నీ అయిపోతున్నాయి, ఇంట్లో కొంచెం పని అంతా అయిపోయినట్టు ఫీలింగ్ అనమాట. ఇవి రోజు ఈ పనులు చేసుకుని అలవాటు అయిపోయింది. ఇంకా ఎప్పుడో అనమాట, ఇంకా సండే రోజు ఆ టైంలోనే కొంచెం బండలు తుడచడం అలాంటిది లేట్ అవుతుంది, కానీ లేదంటే డైలీ మాత్రం ఇంట్లో పాసికస్ కొట్టిన తర్వాతనే మిగతా పనులు స్టార్ట్ చేసుకోవాలి. బండలు తుడచడం కొంచెం లేట్ అయినా ఏం కాదనమాట. ఇంకా నేనైతే ఇదే ఫాలో అవుతూ ఉంటాను. త్వరగా లేస్తే ఇంకా పనులు కూడా హడావిడిగా ఏమి ఉండవు అనమాట. ఇంకా అది కాక ముందు రోజు నైటే సామాన్లన్నీ కడిగేసి స్టవ్ మొత్తం కడిగి నీట్గా తుడిచి పెట్టుకుంటాం కాబట్టి ఇంకా పొద్దున కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది. అక్కడ హడావిడి అనేది ఏమి ఉండదన్నమాట. ఇంకా మా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ఏమి ఉండదు. ఇంకా మధ్యాహ్నం ఇంటికి వచ్చి తినిపోతారు కాబట్టి పెద్ద హడావిడి ఏమి ఉండదు రోజంతా. కాకపోతే ఒకసారి పనులను బట్టి ఉంటుంది, కానీ కొంచెం పనులు ఎక్కువ ఉన్నప్పుడు హడావిడి అనిపిస్తుంది. అయినా అనుకున్న టైంకంతా పనులన్నీ చేసేస్తాను అనమాట. కొంచెం త్వరగా లేసేసి కొంచెం త్వరగా పనులన్నీ స్టార్ట్ చేసాము అంటే రోజులో ఎన్ని పనులున్నా ఆడుతూ పాడుతూ చేసేసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ చపాతీ అయితే చేసేస్తున్నాను. బీరకాయ కూడా అయ్యింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇంకా ఆ లోపు ఇక్కడ చపాతీ రుద్దేస్తున్నాను. ఇంకొక సైడు కొంచెం వేడి నీళ్ళు పెట్టేసాను అనమాట రొట్టె చేయడం కోసము. ఇంకా చపాతీ చేస్తే పిల్లలు తినేసి స్కూల్ వెళ్ళిపోతారనమాట. మేము కూడా త్వరగానే టిఫిన్ తినేసాము. మ్యాక్సిమం మేము 9 లోపు టిఫిన్ అయితే తినేస్తాంలేండి, లేట్ అయితే అస్సలు ఉండను, ఎప్పుడో పని కాకపోతే మాత్రం. ఇంకా పిల్లలు చపాతీ చేసి పెట్టేశాను, వాళ్ళు తింటా ఉన్నారు. తర్వాత ఇక్కడ ఒక 2 రొట్టెలు చేస్తున్నాను అనమాట. 2 అంటే రెండే, నాకు ఒకటి మా ఆయనకు ఒకటి అనమాట, అంతే. ఇంకా రొట్టె చేసేదైతే అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం ఉన్న సామాన్లన్నీ చిన్న చిన్నవన్నీ కడిగేసుకున్నాను. ఇంకా తిన్నవి అవి ఉంటాయి కదా, వండినవి కొంచెం మిగిలినవన్నీ తీసి పెట్టేసి ఇంక ఇక్కడ వంట చేసేస్తూ సామాన్లు కడిగేస్తాను అనమాట. ఇంకా అన్నము పప్పు అయితే పెట్టేస్తున్నాను. పచ్చిమిరపకాయల పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అన్నం పప్పు అంతే సింపుల్గా. కొంచెం బీరకాయ కూర కూడా ఉండింది, ఇంకా పెరుగు ఉంది అనేసి ఇంకా ఏం చేయలేదన్నమాట. ఇంకా పాపకి హెల్త్ బాగాలేనప్పటి నుంచి ఏం చేయట్లేదు. మేము చేసుకొని తింటే తను కూడా నాకు కావాలని అడుగుతుంది పాపం. దానికోసం ఎందుకు మేము తినుకుంటూ తనని ఎందుకు అలా పెట్టాలి అనేసి ఏం చేయట్లేదు అనమాట. సింపుల్గానే చేసేసుకుంటా ఉన్నాను. మా అమ్మాయి ఇంట్లో ఉందంటే నాకు ఫుల్ టైంపాస్ అనమాట. అంటే టైంపాస్ అని కాదు కానీ ఇంకా మాటలు చెప్తూనే ఉంటుంది, వినే ఓపిక ఉండాలి అంతే. ఊకొడుతుంటే చెప్తూనే ఉంటుంది అనమాట, అది మమ్మీ ఇది మమ్మీ ఇది ఇలా అది ఇలా అనేసి.
ఎంత హెల్త్ బాగలేకున్నా ఫుల్ హైపర్ యాక్టివ్ ఉంటుందన్నమాట. జ్వరం వచ్చిందన్నా జ్వరం వచ్చింది అంటది అంతే. ఇంకా ఆడుకుంటుంటుంది, పడుకోదు ఎక్కువసేపు. కొద్దిసేపు పడుకుంటుంది, నిద్ర వస్తే, లేదంటే లేదు. ఇంకా ఆడుకుంటూనే ఉంటుంది, లేదంటే మాటలు చెప్తూ ఉంటుంది అనమాట. వినే ఓపిక ఉండాలి ఎవరికైనా సరే, చెప్తూనే ఉంటుంది. అది ఇలా ఇది ఇలా ఎప్పుడెప్పుడో చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా నాకు ఊగట్లాగా విసుగొస్తుంది, ఉండమ్మా కొద్దిసేపు సైలెంట్గా ఉండన్నా అయినదో. నాకేం సైలెంట్గా ఉండడం అంటే ఇష్టము. ఇంక ఈ మొక్కదే మా ఇంట్లో ఎక్కువ మాటలు చెప్పేది ఎవరు, ఇంకా మాటలు చెప్పేవాళ్ళు అంత లేరనమాట. ఆల్మోస్ట్ అందరం సైలెంటే. ఇంకా నేను మా అమ్మాయి ఇంకా బోరు కొడితే నాకు కూడా ఒక్కోసారి తనతో మాటలు చెప్పించుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా చూడండి హెడ్ బాత్ చేయించాను అనమాట. 2 వీక్స్ అయింది హెడ్ బాత్ చేపించక తనకి. ఇలా జుట్టు మెయింటైన్ చేయాలంటే చాలా కష్టము, పిల్లలకి జలుబు చేస్తుంది. అది కాక స్కూల్ పోతారు కదా, అస్సలు టైం ఉండదన్నమాట. ఇంక ఉదయం హడావిడిగా ఉంటుంది. ఇంకా జుట్టు ఆరాలి, తనకు జుట్టు తడిగా ఉందంటే చిరాకు వస్తుంది. మామూలుగా హెడ్ బాత్ అంటేనే తనకి చిరాకు అనమాట. నాకు చిరాకు తెప్పిస్తుంది, చల్లగా ఉంది చల్లగా ఉంది ఎంతసేపటికి ఆరలేదు అనేసి. టైం పడుతుంది కదా జుట్టు ఆరాలంటే. తనకు మాత్రం తలస్నానం చేయించిన రోజు నాకు చిరాకు తెప్పిస్తుంది, అలా ఉంటుందన్నమాట. దానితోడు జుట్టు పెంచుతున్నాను, నాకు అస్సలు ఇష్టం లేదనమాట జుట్టు పెంచడము. అంటే అమ్మాయిలకు జుట్టు ఉంటేనే అందం అనుకోండి, కాకపోతే వాళ్ళ డాడీకి ఫుల్ ఇష్టం అనమాట. పెద్ద జడ ఉండాలి, మంచిగా డిజైన్ డిజైన్ జడలు వేయాలి అని. ఈ డాడీలు ఉన్నారే అంతే అనమాట. ఇంకా తనకేమో ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. తన కటింగ్ కొట్టించుకోవాలని ఇష్టమే, ఆ డిజైన్ జడలు అలాంటివి అస్సలు ఒప్పుకోదు. పోనీ టైల్ ఒకటి వేస్తే చాలు, తనకి ఏమీ వద్దంటుంది అనమాట. ఇంక ఇలా జుట్టు పెంచుతున్నాను వాళ్ళ డాడీ ఇష్టం కొరకు, నాకైతే ఇష్టం లేదు. స్కూల్ పోయేటప్పుడు అసలు టైం ఉండదండి. ఇంకా జడలు వేయమంటే వేస్తాను కానీ తలస్నానం చేయించాలంటే విసుగు వస్తుంది. పెద్ద జుట్టు ఉన్నప్పుడు మెయింటైన్ చేయాలి కదా దాన్ని, ఆయిల్ పెట్టుకోవడము, తలస్నానం చేయడము ఇలా. మామూలుగా అయితే వీక్లీ వన్స్ చేపిస్తాను, సాటర్డే రోజు ఖచ్చితంగా. ఇంకా అలాంటిది 2 వీక్స్ అయింది చేయించగా హెల్త్ బాగలేక. ఇంకా ఈరోజు అయితే ఫైనల్గా హెడ్ బాత్ అయితే చేయించేసాను. ఇంకా జుట్టు అయితే ఆరిందనమాట. ఇంకా వదులుకొని తిరుగుతూ ఉంది, ఇంట్లో ఏమేమో చేస్తూ ఉండింది. మా ఇల్లు రోడ్డుకు ఉండడం వల్ల ఫుల్ వెహికల్ డిస్టర్బెన్స్ అనమాట. వీడియోలో అడ్జస్ట్ అవ్వండి, తప్పదు, ఇంకా ఎక్కడ లేదనమాట నాకు. ఇంకా పప్పుకైతే పెట్టేశాను, ఇంకా అన్నం అయితే ఉడుకుతుందనమాట. ఇంకా అన్నం పప్పు చేసేసి ఇంకా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి, పాపకు ఇంకా బాటిల్ ఎక్కించేది ఉందన్నమాట. ఇంకా అది ఎక్కించుకొని వచ్చేసి మళ్ళీ ఈరోజు స్కూల్ దగ్గరికి వెళ్ళాలి, మర్చిపోయాను. వెళ్ళి తనకు ఎగ్జామ్ రాపించుకొని రావాలి. ఇలా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఈరోజు అంతా బయట తిరగడమే సరిపోయింది అన్నట్లుంది. ఇంకా ఉదయాన్నే మా హస్బెండ్ వెళ్ళి పెట్టించుకొచ్చాడు బాటిల్. ఇంకా మధ్యాహ్నం సాయంత్రం నేనే వెళ్ళాలి. మధ్యాహ్నం వెళ్ళి పెట్టించుకొని వచ్చేసి ఇంకా ఫుడ్ తినిపించేసి కొద్దిసేపు ఉండి 3 గంటలకు ఎగ్జాము అంటే ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళి వదిలిపెట్టి వచ్చేసాను అనమాట. ఉంటాను అంటే మేడం వాళ్ళు వద్దు, ఇక్కడ ఉండడానికి లేదు, లేదంటే మీరు కింద వెయిట్ చేస్తానంటే వెయిట్ చేయండి అన్నారు.
ఇంకా లేదంటే మేడం మీ ఇల్లు దగ్గరే కదా వెళ్ళండి, ఫోన్ చేస్తాను వచ్చి తీసుకెళ్దురు అని చెప్పారనమాట. 4:30కి అలా ఫోన్ చేస్తాను అన్నది. నేను 4:30 కంటే ముందే వెళ్ళి కూర్చున్నాను అనమాట స్కూల్ దగ్గర. కూర్చోలేదు కానీ ఇంకా వేరే మేడంతో మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా ఆ లోపు పాప కూడా వచ్చిందనమాట. అంటే ఫస్ట్ పైకి వెళ్తే ఎగ్జామ్ రాస్తూ ఉండింది, ఇంకా కొంచెం నిదానంగా రాస్తూ ఉండింది. ఫస్ట్ ఇంకో చేతికి పెట్టాము కదా క్యాన్లో, అది తీపిచ్చి ఇంకో ఇతర చేతికి పెట్టాను అనమాట. ఇంకా దానికోసం కొంచెం పెయిన్ ఉందనేసి నిదానంగా రాస్తుందంట మేడం అంటే సర్లే అనేసి ఇంకా వెయిట్ చేశాను పైన కొద్దిసేపు. ఇంకా మళ్ళీ తర్వాత కిందికి వచ్చేసి ఇంకా వేరే మేడంతో మాట్లాడుతూ ఉంటే అలా పాప కూడా వచ్చేసింది అనమాట 4:30కి అంతా. ఇంకా తనని ఇంటికైతే తీసుకొని వచ్చేసాను అనమాట. ఈరోజు ఓన్లీ ఆఫ్టర్నూన్ ఒకటే ఉండింది, తర్వాత రోజు ఇంకా రెండు ఉన్నాయన్నమాట. ఉదయము మధ్యాహ్నం రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా ఈసారి అయితే ఊరు వెళ్తే వెళ్ళలేను అనుకున్నాను కదా, ఇంకా వెళ్తున్నాం అనమాట. అప్పటికప్పటికి అనుకున్నాము, ఇంకా ఎగ్జామ్ ఉన్నా కూడా ఎగ్జామ్ క్యాన్సిల్ చేసేసుకొని వెళ్ళిపోతున్నాము. అంటే బాబుగాడికి కంప్యూటర్ ఉండింది, కంప్యూటర్ ర్యాంక్ కిందికి రాదనమాట. అది ఎగ్జామ్ కూడా పెట్టారు, ఓన్లీ సిస్టమ్ ముందు కూర్చోబెట్టి అడిగేస్తారంట బాబుగాడికి. అది చిన్నోడికి, పెద్దోడికి ఎగ్జామ్ ఉంది, పాపకు ఎగ్జామ్ ఉందన్నమాట ఆ రోజు. ఇంకా అవి మాత్రం వీళ్ళిద్దరికి పోతాయి అన్నమాట. ఇంకా పాపని ఎగ్జామ్స్ రాపించడమే ఎక్కువ, ఇంకా సరేలే అన్నట్లు పోదాము అనుకుని అప్పుడప్పుడు డిసైడ్ అయ్యామన్నమాట. ఇంకైనా వెళ్ళే వరకు ఇంకొంచెం డౌట్గానే ఉంది, కాకపోతే వెళ్తాము అనే హోప్ కూడా ఉందన్నమాట. రెండు రకాలుగా ఉంది. ఫుల్ డిస్టర్బెన్స్గా ఉందన్నమాట ఈ vlog వచ్చేసి. బయట సౌండ్, ఇంట్లో మా పిల్లల సౌండ్ మామూలుగా లేదనమాట. ఇంక ఇక్కడైతే వంట చేసేసుకుంటూ సామాన్లన్నీ కడిగేస్తూ ఉన్నాను. కనిపిస్తుంది కదా మా అమ్మాయి చూడండి, ఇంకా ఆటలు ఆడుతూనే ఉంది, నాకేదో మాటలు చెప్తూనే ఉందన్నమాట. అది అంటది, ఇది అంటది, అది అంటది, ఇది అంటది, ఇంక ఇలా రకరకాల ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది. అది ఏంది, ఇది ఏంది, ఇది ఎలాగా, అది ఎలాగా, ఇంక ఇట్లా మామూలుగా ఉండదన్నమాట. చిన్నోడికి మాత్రము మాటలు తక్కువే, అంటే మాటలు తక్కువ అంటే రావని కాదు, వాడు ఇంకా ఎక్కువ మాట్లాడాడు అనమాట. వాడి పని ఏదో అది, వాడు రాసుకోవడం ఏదో అది అంతే. కానీ ఈమె మాత్రం అలా కాదు. కావాల్సి నేను నాతో ఇంకొకరు ఎవరన్నా మాట్లాడుతున్నా తను డిస్టర్బ్ చేస్తుంది వచ్చి, తను అవసరం లేకున్నా మాట్లాడడం కల్పించుకొని మరీ మాట్లాడుతుంది అనమాట. పిల్లలతో మాట్లాడినా కూడా అంతే అనమాట. వాళ్ళ అన్నయ్యతో మాట్లాడినా కూడా ఒప్పుకోదు అసలు, తనతోనే మాట్లాడాలి. ఇలా ఉంటుంది మా అమ్మాయి బిహేవియర్ వచ్చేసి. చిన్నోడు అలా కాదు, బాగా అర్థం చేసుకుంటాడు అనమాట. ఇంకా సామాన్లన్నీ కడిగేసి సర్ది పెట్టేసి ఇంకా మళ్ళీ ఇంకా నాకున్న ఓసిడికి ఎప్పుడు ఇంకా తుడిచడమే ఉంటుందన్నమాట. ఇంక ఇదంతా కౌంటర్ టాప్ అంతా నీట్గా తుడిచి వంట చేసుకుంటేనే ఇల్లంతా సర్దేసుకుంటాను అనమాట. బట్టలు అయితే చాలా ఉన్నాయి మడత పెట్టాల్సినవి, ముందు రోజు ఉతికినవి. ఇంకా ఉదయం కూడా వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. కొన్ని ఉంటే అవి కూడా అన్నీ ఆరిపోయాయి. అన్నీ తీసి మడత పెట్టేసుకోవాలి, ఐరన్ చేయాలి, బట్టలు చాలా ఉన్నాయన్నమాట. ఇంక ఈరోజు అస్సలు కాదు, నెక్స్ట్ డే ఫ్రైడే రోజు ఖచ్చితంగా చేయాలి. సాటర్డే ఊరు వెళ్తున్నాం కదా, ఫ్రైడే రోజు అన్ని పనులు చేసి పెట్టి వెళ్తాను. ఎక్కువ రోజులు కూడా కాదులేండి, ఆల్రెడీ ఒక వన్ డే కూడా ఉన్నట్టుండదు అనమాట. సాటర్డే మధ్యాహ్నం నుంచి వెళ్ళి సండే రోజు మళ్ళీ మధ్యాహ్నం నుంచి అక్కడ బయలుదేరుతాము. తినేసి ఒకటేసారి ఇంటికి వచ్చేసరికి సాయంత్రం అవుతుంది.
ఉంటుంటే మేము కానీ పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా కాదు అన్న ఖచ్చితంగా రావాల్సిందే అనమాట. ఇదిగోండి అన్నము పప్పు అయితే పెట్టేశాను కదా. ఇంకా ఉదయం చేసిన బీరకాయ కొంచెం ఉండింది, ఒక చపాతీ కూడా మిగిలిందనమాట. ముందు రోజు అన్నం కూడా కొంచెం ఉంది. ప్రతిరోజు అన్నం కొంచెం అన్నం మిగులుతుందనమాట. ఈరోజు ఒక్కరోజు అయిపోయిందంతే. ఇంక ఇదిగోండి అంతా నీట్గా తుడిచేసుకున్నా, అన్నీ కడిగి తుడిచి నీట్గా పెట్టేసుకున్నాను కిచెన్. ఇంక అన్నం పప్పు అయిపోతే ఇంకా నేను పాప తిని హాస్పిటల్కి వెళ్ళి తనకు బాటిల్ ఎక్కించుకొని ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ పాపనైతే స్కూల్ దగ్గరికి వెళ్ళి ఎగ్జామ్ రాయించుకోవాలి. ఇదిగోండి తను ఏదేదో చేస్తూ ఉందన్నమాట, ఊరికే ఉండదు. ఇంక ఇదిగోండి బట్టలన్నీ ఆరేసాను కదా, ఇవి ఆరిపోయినవన్నీ తీసి మడత పెట్టేసుకోవాలి. ఇంకా vlog అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తాను. Like, share, subscribe.